కామారెడ్డి జిల్లా బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ వారు నిన్న ఎమ్మెల్సీ కవిత పర్యటన సందర్భంగా పోచారం శ్రీనివాసరెడ్డి చేస్తున్న అభివృద్ధి చూసి పొగడారని వారికి ధన్యవాదాలన్నారు. మా నాయకుడు నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారే తప్ప తమకు ఎవరైనా అవమానిస్తే సహించరని అన్నారు. వారు అన్ని రకాలుగా ఆలోచించే బాన్సువాడ అభివృద్ధి కోసమే వారు పార్టీ మారారని అన్నారు. తెలంగాణలో ఎక్కడా లేని విధంగా నిధులు తెచ్చి అభివృద్ధి చేసిన గొప్ప నాయకుడు పోచారమని కవిత పొగడటం ఆయనకు ఉన్న ప్రత్యేకతను తెలిపినందుకు కవితకు కృతజ్ఞతలు తెలిపారు. మా నాయకునిపై ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించమని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు అంజిరెడ్డి, కృష్ణారెడ్డి, కలేక్, ఎజాజ్, మోహన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఎమ్మెల్సీ కవిత గారు బాన్సువాడ నియోజకవర్గానికి వచ్చి బాన్సువాడలో ప్రెస్ మీట్ పెట్టి పోచారం శ్రీనివాసరెడ్డి గారిపై ఆరోపణలు చేసినారు. దాన్ని బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. అలాగే స్వయాన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన సీనియర్ నాయకులు, అపార అనుభవజ్ఞులు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి అనుభవాన్ని అనుభవాన్ని పార్టీలో ఉండాలని ఆయన తాను స్వయంగా వచ్చి పార్టీలో చేరమని కోరినప్పుడే మన సీనన్న గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కానీ గతంలో కూడా స్పీకర్ పదవిలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా గెలవలేదు, ఓడిపోయినాయని అన్నారు. శ్రీనన్న గారు చేసిన సేవలను ప్రజలు గుర్తించి ఆయనను ఈ స్పీకర్లో ఉన్నా కానీ మరి బాన్సువాడకు చేసిన అభివృద్ధి పనులను దృష్టిలో పెట్టుకునే ప్రజలు ఆయన గెలిపించారు. కానీ మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వేరే రాష్ట్రంలో ఎక్కడ కూడా మనము ఆయన అధికారంలో రాలేదు, ఓడిపోయారు. కానీ సీనన్న గారు ఇక్కడ గెలిచారు. కాబట్టి మేము ఈ సందర్భంగా కవిత గారిని కోరుతున్నాం, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజల సంక్షేమం కొరకు అనేక అభివృద్ధి పనులు చేస్తున్నారు. దానిలో భాగంగానే నలభై వేల కోట్ల రూపాయలు వ్యవసాయ రంగానికి ఖర్చు ఒక్క సంవత్సరంలోనే ఖర్చు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు మన బాన్సువాడ నియోజకవర్గానికి అహర్నిశలు ఆయన ప్రజలను మమేకమై అహర్నిశలు సేవ చేస్తున్నందునే ఆయనకి ఈ గుర్తింపు ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి ఆయన విషయంలో ఎలాంటి ఆరోపణలు చేసినా కానీ బాన్సువాడ నియోజకవర్గ కార్యకర్తలు ఊరుకోరని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను.
నిన్నటి రోజున మన శ్రీమతి కవిత గారు, ఎమ్మెల్సీ గారు బాన్సువాడ నియోజకవర్గ పర్యటన సందర్భంగా మరి పర్యటనలో ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి పనులని విశదీకరించి ఆయన చెప్పినందుకు ఆమెకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే పదివేల కోట్ల రూపాయలు బాన్సువాడ నియోజకవర్గానికి అభివృద్ధి కొరకు చేసినటువంటి కార్యక్రమంలో మరి ఇచ్చిన వారు ఇచ్చిండ్రు, మరి శ్రమించి తెచ్చిన వారు మాత్రమే పోచారం శ్రీనివాసరెడ్డి గారు అని తెలియజేస్తా ఉన్నాం. ఎలాగైతే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అయితే తెచ్చింది మాత్రం కేసీఆర్ అని చెప్పుకో ఉంటాం. అదేవిధంగా ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు కూడా ఇచ్చిన వారు ఇచ్చిండ్రు పోచారం శ్రీనివాసరెడ్డి అని తెలియజేస్తా ఉన్నాం. వాస్తవము వాళ్ళు మన శ్రీమతి కవిత గారు చెప్పినందుకు కూడా మరోసారి ప్రత్యేకంగా పోచారం గారి రాజకీయ చరిత్ర నలభై ఏడు సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఆయన Congress party, T D P party, T R S పార్టీలో పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలో రావడం కొన్ని కారణాలు, టీడీపీ నుంచి టీఆర్ఎస్కు రావడం కొన్ని కారణాలు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఆకలిని ఆయన భరిస్తారు కానీ అవమానాన్ని మాత్రం భరించరు.